అధికారులు సమన్వయంతో పనిచేసినప్పుడే గ్రామాలు అభివృద్ధి చెందుతాయని ఎంపీపీ పర్లపల్లి వేణుగోపాల్ అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండల కేంద్రంలోని మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ పర్లపల్లి వేణుగోపాల్ అధ్యక్షతన చివరి సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వివిధ శాఖల అధికారులు ప్రగతి నివేదికలు చదివి వినిపించారు. ఈ సందర్భంగా పలు సమస్యలపై మండల కోఆప్షన్ అజ్జు, ఎంపీటీసీ ఉపేందర్లు అధికారులను నిలదీశారు. గత 2 రోజుల క్రితం జరిగిన వన మహోత్సవానికి తమకెందుకు సమాచారం ఇవ్వలేదని ఏపీఓపై తహసీల్దార్ పుష్పలత ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతరం ఎంపీడీఓ మాట్లాడుతూ గ్రామాల అభివృద్ధికి అధికారులు కలిసికట్టుగా పనిచేయాలని, మండలంలో ఏదైనా సమస్య వచ్చినా తన దృష్టికి తీసుకురావాలని అన్నారు. అనంతరం ఎంపీపీ పర్లపల్లి వేణుగోపాల్ మాట్లాడుతూ అధికారులు ప్రజాప్రతినిధులతో కలిసి సమన్వయంతో పనిచేస్తేనే గ్రామాలు అభివృద్ధి చెందడంతో పాటు అధికారులకు మంచి పేరు వస్తుందన్నారు. తనకు 5 ఏళ్ల పాటు సహకరించిన అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ పుష్పలత, ఎంపీడీఓ జయశీల, సెస్ డైరెక్టర్ కోటపల్లి సుధాకర్ తో పాటు మండలంలోని వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
రావాలని కోరుకుంటూ ఇప్పుడు గౌరవ ఎంపీపీ గారికి మండల పరిషత్ ఎంపీడీఓ గారు మరి వారి యొక్క బృందం అందరూ కూడా సన్మానం చేస్తున్నారు. మరి మనకు గౌరవ ఎంపీడీఓ గారు ఎంపీపీ గారు సన్మానం చేస్తున్నారు. సూపర్వైజర్ మరియు సిబ్బంది చప్పట్లతో మేము.
మండల ప్రజా పరిషత్తు సర్వసభ్య సమావేశము ఈరోజు ఘనంగా జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా బోయినపల్లి మండల పాలక మండలి పదవి సభ్యుల కాలం కూడా ఈరోజు పూర్తయిన సందర్భంగా మరి గత 5 సంవత్సరాల నుండి నాకు సహకరించినటువంటి ఎంపీటీసీలు మరియు ప్రజాప్రతినిధులు, సర్పంచ్లు కానీ, ఇతర ప్రజాప్రతినిధులు కానీ, పాత్రికేయ మిత్రులు కానీ, ఉద్యోగులు కానీ, అన్ని శాఖల ఉద్యోగస్తులు, మండల స్థాయి అధికారులు పేరు పేరున సహకరించిన వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి విలాసాగర్ గ్రామానికి సంబంధించిన నన్ను 2 సార్లు ఎంపీటీసీగా గెలిపించిన విలాసాగర్ ప్రజలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. వారికి ఎప్పుడూ జీవితాంతం రుణపడి ఉంటాను. నన్ను ఈ స్థాయిలో కూర్చుని పెట్టిన వారు మరి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ బోయినపల్లి మండలం భవిష్యత్తులో అన్ని రంగాలలో ముందు ఉండి విజయ పథాన దూసుకెళ్లాలని, అన్ని సంక్షేమ పథకాలు బోయినపల్లి మండలానికి అందేలా భవిష్యత్తులో కూడా నా సహాయ సహకారాలు, ప్రజాప్రతినిధుల యొక్క సహాయ సహకారాలు తీసుకుంటానని చేస్తూ ఈ గత 5 సంవత్సరాలు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తీసుకుంటూ జై హింద్, జై తెలంగాణ.